ఇటీవల క్రెడిట్ కార్డు మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ సమాచారం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కార్డు నుండి అనధికార లావాదేవీ జరిగిందని గమనించిన వెంటనే తొలి చర్యగా క్రెడిట్ కార్డును బ్లాక్ చేయాలి. ఇలా చేస్తే మరిన్ని మోసపూరిత లావాదేవీలు ఆగిపోతాయి. ఈ ప్రక్రియ చాలా సులభం. ఎక్కువ భాగం బ్యాంకులు మొబైల్ యాప్, నెట్ బ్యాంకింగ్ లేదా కస్టమర్ కేర్ హెల్ప్ లైన్ ద్వారా 30 సెకండ్లలోపే కార్డును బ్లాక్ చేసే అవకాశం ఇస్తాయి. ఈ సేవ 24 గంటలు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆలస్యం లేకుండా వెంటనే కార్డును బ్లాక్ చేయండి. ఇక రెండోది, కార్డు బ్లాక్ చేసిన వెంటనే బ్యాంకుకు వెళ్లి తప్పనిసరిగా ఫిర్యాదు చేయాలి. ఇందుకోసం బ్యాంక్ యాప్, వెబ్సైట్ లేదా ఈమెయిల్ ద్వారా డిస్ప్యూట్ ఫామ్ను పూరించాలి. మోసపూరిత లావాదేవీలను స్పష్టంగా గుర్తించి వాటి తేదీ, సమయం, మొత్తం, వ్యాపారి పేరు మొదలైన వివరాలను ఖచ్చితంగా నమోదు చేయాలి. బ్యాంకు ఈ ఫిర్యాదును స్వీకరించి దర్యాప్తు చేస్తుంది. మోసం నిజమని నిర్ధారించబడితే ఆర్బీఐ నిబంధనల ప్రకారం బ్యాంకు 7 నుంచి 90 రోజుల్లో మీ ఖాతాలో డబ్బు తిరిగి జమ చేస్తుంది. అయితే బ్యాంకుకు ఫిర్యాదు చేయడం మాత్రమే సరిపోదు. ఒకేసారి అనేక వేదికల్లో ఫిర్యాదు చేస్తే సమస్య త్వరగా పరిష్కారమవుతుంది. ఒకటి బ్యాంకు కస్టమర్ సర్వీస్ వద్ద, రెండోది బ్యాంకు ఆన్లైన్ వివాద పరిష్కార ఫారంలో, మూడోది ఆర్బీఐ సాచెట్ పోర్టల్లో, చివరగా దగ్గరలోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ద్వారా ఆర్బీఐ నిబంధనల ప్రకారం 90 రోజుల్లోపు ఫిర్యాదు చేస్తే పూర్తి మొత్తాన్ని తిరిగి పొందే అవకాశం మరింత ఎక్కువ. ఇక క్రెడిట్ కార్డు మోసం కేసుల్లో డాక్యుమెంట్లు చాలా కీలకం. అందువల్ల మోసం జరిగినప్పుడు వచ్చిన ఎస్ఎంఎస్లు, బ్యాంకు నుండి వచ్చిన ఈమెయిల్స్, స్టేట్మెంట్లు, ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్లు, పోలీస్ ఎఫ్ఐఆర్ కాపీ, బ్యాంకుకు పంపిన లేదా వచ్చిన ఈమెయిల్స్ అన్నింటినీ ఒకే ఫోల్డర్లో పీడిఎఫ్ ఫార్మాట్లో సేవ్ చేసి ఉంచండి. ఇవి దర్యాప్తు సమయంలో బలమైన ఆధారాలుగా పనిచేస్తాయి. మోసం జరిగిన తర్వాత చర్యలు తీసుకోవడం ఎంత ముఖ్యమో ముందే జాగ్రత్తలు తీసుకోవడం కూడా అంతే ముఖ్యం.